ఈరోజు డేటు అక్టోబరు 12వ తారీఖు. అన్న పేరు వచ్చేసి రామచంద్రారెడ్డి. అన్నది ఊరు వచ్చేసి తిరుపతి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వచ్చేసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని నేను దగ్గరుండి యాక్సరీస్ వేయించి ఇది హ్యాండిల్ క్రోమ్స్, లోవర్ గార్నిష్ అయితే ఏపీమన్నారు. ఇక్కడ దొరకలేదు. నేను ఇక్కడ బ్లూ లైట్స్ అయితే ఇచ్చినాను. నా డోర్ తీస్తే ఆటోమేటిక్గా బ్లూ లైట్ అయితే వెలుగుతాయి. క్లోజ్ చేసిన అంటే ఆటోమేటిక్ క్లోజ్ అయిపోతాయి. అక్కడి నుంచి నేను ఫ్లోరింగ్ అయితే ఇచ్చినాను. వాటర్ పడినా కానీ ఇక్కడ క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫుల్ బకెట్ సీట్ కవర్స్, ఇది ఆన్ రైడ్ కూడా వేయించినాను నేను ఇక్కడే. ఈరోజు అక్టోబర్ 11వ తారీఖు. రేపు మార్నింగ్ అయితే నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళు వచ్చేసి తిరుపతి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Hyundai i20 sports model 2011 10వ నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 33,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. టైర్లు వచ్చేసి 4 టైర్లు మన షోరూమ్తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 1,85,000కు నా కమిషను, ఎన్ఓసి, కంటైనర్ చార్జెస్ కలుపుకొని నేను అన్న వాళ్ళకి తిరుపతి వరకు అయితే డెలివరీ అయితే చేయాలా. 1,85,000కు అయితే అన్న వాళ్ళకైతే నేను తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేసిన అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే ఇస్తాను. సరే ఫ్రెండ్స్, బాయ్.